thank you

హే ఇంగ్లీష్ లో నాకు నచ్చని పదాలు లేట్ సార్ షూటింగ్ ఫాస్టగా చేస్తాను టోటల్ యరగొ거든요 రైట్ మీరే మాకు మెగాస్టార్ న్యూస్ డైరెక్టర్ భీమ్ తీసలే సర్ నదరి గట్టు మీద రామసిల్ కావే యరగొట్టేసి కొట్టండి హే సాహూ ఇన్ ఫ్రంట్ దేర్ బ్లాక్ బస్టర్ ఫెస్టివల్ సుష్మితా కొనిదల మీ ప్రొడ్యూసర్స్ ఇంటి పేరు ఏమన్నా కొనిదల కొనిదల ఆ ఇంటి పేరు ఎలా పెట్టాలి గుడ్ లక్ ఇదికి సార్ సార్ యాక్చువల్ గా నేను తెలుసులే వయ ఈ గ్యాంగ్ నువ్వే లీడర్ వి సార్ సరే ఈ సంక్రాంతికి ఏంటి ప్లాన్ చేస్తున్నాం సార్ వచ్చే సంక్రాంతికి మనం బాక్స్ ఆఫీస్ ని రఫ్ ఆడించేద్దాం సార్ అంతొద్దమ్మా రఫ్ ఆడించేద్దాం సార్ ఇది చాలు